హాయ్ ఫ్రెండ్స్, మేము సాగర్ వెళ్తున్నామండి. ఈరోజు అయితే సాగర్ వెళ్ళే video పెడుతున్నాను. ఇదిగోండి, మధ్య వెళ్ళే దారిలో అయితే ఇక్కడ పూల తోట ఉంది. దాన్ని దగ్గర నుంచి తీసుకోవడానికి మేము దిగలేదు, ఇంకా దూరం నుంచే కవర్ చేస్తున్నాను. చాలా బాగుంది అదైతే. ఇదిగోండి, వెళ్ళే దారిలో ఇంకా అన్నిటినీ video కవర్ చేసుకుంటున్నాను. ఇదేమో అక్కడ బోర్డు మీద ఉంది వెళ్ళే రూటు, నాగార్జునసాగర్ రూట్ అని చెప్పి చూసుకోండి మీకు తెలియని వాళ్ళైతే. వెళ్ళే దారిలో మళ్ళీ ఇక్కడ ఒక వాటర్ ఉంది, వాటర్ ఫ్లోట్ అవుతూ ఉంది, అది కూడా బాగుంది చూడడానికి అని చెప్పి video తీసుకుంటున్నాను. చూడండి దగ్గర నుంచి ఎలా ఉందో. ఇది సా ఇది కూడా సాగర్ వాటరే ఫ్లోట్ అయ్యేదన్నమాట. ఇదిగోండి క్లియర్గా చూసుకోండి, దగ్గర నుంచి ఫ్లోట్ అవుతూనే ఉన్నాయి వాటర్ అయితే. ఇది ఒక చిన్న బ్రిడ్జ్లా కట్టారు ఇక్కడ. మళ్ళీ దాని తర్వాత ఎత్తిపోతల ప్రాజెక్ట్ ఎత్తిపోతల అని ఉంది ఇక్కడ, పార్క్లా కట్టి అటు లోపలేమో వాటర్ ఫాల్స్ ఉన్నాయి. నేను ఆల్రెడీ లైవ్ వీడియోలో చూపించాను క్లియర్గా ఎత్తిపోతల వాటర్ ఫాల్స్ అని చెప్పి. మీకు లైవ్ చూసుకోండి బాగా చూడాలి అనిపిస్తే. దీనిలో పూర్తిగా కవర్ చేయడానికి నాకు video లెంత్ ఎక్కువ అవుతుంది, మీకు కూడా చిరాకుగా అనిపిస్తుంది అని చెప్పి అన్నీ చూ అన్నీ కవర్ చేసుకోలేదు. ఇంకా పార్కులో మా అమ్మాయికి ఉయ్యాల పిచ్చి చాలా ఉందండి, ఇంకా తనేమో ఉయ్యాల ఊగుతూ ఎంజాయ్ చేస్తుంది. నెక్స్ట్ మా పిల్లలు ఇద్దరు కలిసి ఇంకో గేమ్ కూడా, అదే జంపింగ్ గేమ్ ఉంటుంది కదా, అది కూడా ఆడుకున్నారనమాట. ఇక పిల్లలు ఎక్కడికి వెళ్ళినా ఆటలు ఆడుకోవడమే, సరదా సంబరాలు జరుపుకుంటూ ఉంటారు కదా. ఇదిగోండి ఇది కూడా ఉంది. ఇది ఇంకా జనాలు ఎవరు లేరని చెప్పి స్టార్ట్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ చెప్పాను కదా జంపింగ్ గేమ్ అని చెప్పి, ఇదిగోండి దీంట్లో కూడా ఆడారు మా ఇద్దరు పిల్లలు. వాళ్ళిద్దరు కూడా ఎక్కి ఇంకా ఎంజాయ్ చేశారనమాట. పిల్లలంటే ఏది చూస్తే అది కావాలంటారు కదా, అందులో ఇంకా ఈ టైంలోనే కదా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ, అంటే ఈ ఏజ్లోనే కదా మనం కూడా చిన్నప్పుడు ఇలాంటివి కాకపోయినా అసలు చాలా బాగా ఆడుకునే వాళ్ళం కదా మనము. అసలు ఆ ఆటలన్నీ ఇప్పుడు చాలా వరకు లేవు. ఎంతసేపు ఫోన్లు, టీవీలు అవే, ఇంకా లేకపోతే ఇంకా చదువు, ఈ మూడు తప్ప ఈ రోజుల్లో పిల్లలకి చాలా గేమ్స్ తెలియవు. ఇదిగోండి నేను కార్లో వెళ్తూ video కవర్ చేసుకుంటున్నాను. ఇంకా ఎలా వస్తుందా కెమెరా వ్యూ అని చెప్పి ఇలా శాంపిల్ శాంపిల్గా తీసుకుంటున్నాను. నేచర్ చూడండి చాలా బాగుంది కదా. ఆ రోజు ఎండ కూడా బాగానే ఉంది. ఇంకా నెక్స్ట్ సాగర్ దగ్గర బ్రిడ్జ్ ఇది పైన పైన నుంచి కింద వాటర్ దగ్గరికి కిందకి దిగే ప్లేస్ అన్నమాట. మేము టైం లేక అక్కడ దాకా వెళ్ళలేకపోయాము. ఈ పైన కూడా ప్రాజెక్టు పైన కూడా రోడ్డులా ఉంది, దాని మీద వెళ్ళనివ్వరంట. ఎవరైనా ఆఫీసర్స్ పర్మిషన్ కానీ రికమెండేషన్ కానీ ఉంటేనే ఆ రోడ్డు మీద ఫుల్గా ప్రాజెక్ట్ దాకా వెళ్ళగలుగుతాము. వెహికల్ అయినా సరే నడుచుకుంటూ అయినా సరే అలౌ చేయట్లేదంట ఇక్కడ. అదిగోండి ఆ ప్లేస్. మనం వెళ్ళాలనుకుంటే ఈ లోపల నుంచి డైరెక్ట్గా ఇలా ఈ చుట్టూ చుట్టూ చూడండి చెట్లు అవన్నీ. ఈ రోడ్డు మీదే మనం వెళ్ళాలనుకుంటే వెళ్ళాలి. అక్కడ వెళ్ళ అలౌ చేయట్లేదు. అలౌ చేసుంటే బాగుండేది అనిపించింది నాకైతే. ఇదిగోండి వాటర్ చూడండి, సాగర్ వాటర్ ఎంత బాగుంది కదా. ఆ కిందకి వెళ్తే చాలా ప్లెజెంట్గా ఉంటుంది అనిపించింది. కానీ టైం అప్పటికే రెండున్నర మూడు అయింది. మేము ఇంకా లంచ్ కూడా తినలేదు. ఇంకా ఇదేమో సాగర్ వెళ్ళే దారి అనమాట. అదిగోండి దారిలో కూడా video కవరేజ్ చేసుకుంటూనే వెళ్తున్నాను. నెక్స్ట్ అదిగోండి ప్రాజెక్టు అదంతా. అక్కడ మేము దగ్గర దాకా వెళ్ళలేకపోయాము. కాకపోతే దూరం నుంచి టైం లేదు మెయిన్. మేము మార్నింగ్ టెన్ టెన్ థర్టీకి బయలుదేరాము. వెళ్ళడానికే ఒక త్రీ అవర్స్ పట్టింది. ఇంకా మళ్ళీ ఇది చలికాలం కాబట్టి చీకటి పడిపోతుందని చెప్పి మేము మళ్ళీ రిటర్న్ కూడా అయిపోయామన్నమాట. అక్కడ చర్చ్ కూడా ఒకటి ఉంది. చర్చిని కూడా చూసుకొని బయలుదేరామన్నమాట. అదిగోండి సాగర్ వాటర్ ప్రాజెక్ట్ కూడా ఇంకొద్దిగా చూపిస్తాను వీడియోలో. అది దగ్గర నుంచి చూడడానికి లోపలికి అలౌ చేయట్లేదు. కుడి కాలువ ఎడం కాలువ అనేవి ఉన్నాయి. పవర్ పవర్ హౌస్ కూడా ఉంది కదా, దానిలోకి వెళ్ళాలన్నా కూడా పర్మిషన్ కా అదే రికమెండేషన్ కావాలంట. ప్రస్తుతానికి మేమైతే నార్మల్గా చూసి వచ్చి ఇదిగోండి ఆ రోడ్డు అనమాట సాగర్ వెళ్ళేది. ఇంకా ఇది రిటర్న్ జర్నీ, రిటర్న్ వచ్చేస్తున్నాము. దారిలో కూడా చూస్ ఇక్కడ ఒక ఇక్కడ ఎక్కువగా అవి ఫ్లోట్ అయ్యే వాటర్ ఉందన్నమాట. అది ఎక్కడ కనిపిస్తుందా అని చెప్పి నేను video కవర్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా చూడండి నెక్స్ట్ ఇదిగోండి, ఆ రో కనిపిస్తుంది కదా పైన లైట్స్ లైట్స్ లాగా, అదేనమాట సాగర్ ప్రాజెక్ట్ మీదకి వెళ్ళేది రోడ్డు. ఆ రోడ్డు మీదకి అలౌ చేయట్లేదు, మేము మాత్రం వెళ్ళలేకపోయాము. ఈసారి వీలుంటే ఎవరిదన్నా రికమెండేషన్ చేయించుకొనైనా వెళ్ళేలా ఉంటే బాగుండేది అనిపించింది. అంత దూరం వెళ్ళి చూడలేకపోయాం కదా. ఆ రోడ్డు మీద అయితే భలే ఉంది. ఎవరైనా సూసైడ్స్ అవి చేసుకుంటూ ఉంటారు కదా, అందుకే అలౌ చేయట్లేదు ఎవరినైనా సరే. ఇక్కడ కూడా ఒక ఇదిగోండి చెరువులాగా అనిపిస్తుంది. ఆ సాగర్ వాటరే చూడండి, ఇదంతా మొత్తం సాగరేనండి ఆ వాటర్ అంతా. ఇది ఒక ఇది కూడా చూసేయండి. క్లైమేట్ చూడండి, ఎండగా ఉన్నా సరే మంచులాగా కనిపిస్తుంది అటు. ఇంకా ఆ బ్రిడ్జ్ మీద అందరూ అన్నీ అమ్ముకుంటూ ఉంటారు. చేపలు అయితే ఫ్రెష్గా అప్పటికప్పుడు కట్ చేసి మనకి ఫ్రై చేసిస్తున్నారు. వాళ్ళకి దొరుకుతూ ఉంటాయి కదా ఫ్రెష్వి, అప్పటికప్పుడు పట్టి అమ్ముతూ ఉంటారనమాట. ఇది రిటర్న్ జర్నీ చూడండి. ఇక్కడ నుంచి మేము ఒక బుద్ధ భవన్ అని అక్కడికి కూడా వెళ్ళాము. బుద్ధ భవన్లో కూడా అది కూడా చూసాము. లోపలికైతే వెళ్ళలేకపోయాము, టైం సరిపోలేదు మాకు. టైం ఈసారి టైం చూసుకొని లోపలికి వెళ్ళేలాగా ట్రై చెయ్యాలి, అన్ని ప్లేసెస్ కవర్ అయ్యేలాగా. మనం అన్నీ కవర్ చేసుకోవాలంటే ఎర్లీ మార్నింగ్ బయలుదేరితే సరిపోతుంది. ఇదేమో సాగర్ మాత టెంపుల్ దగ్గర అనమాట. పైకి వెళ్ళి ఇంకా వాటర్ బాగా కనిపిస్తుంది కదా పైనుంచి అయితే, అక్కడ video కవర్ చేసుకుంటున్నాను నేను. ఇంకా అదిగోండి ఇక్కడ నుంచి పై ఇంకా కొంచెం ఇంకా సన్సెట్ అవుతుంది. అది కూడా అసలు చాలా బాగా అనిపించింది నాకైతే. మేము వెళ్ళేటప్పుడు కూడా అసలు సూర్యుడు అస్తమించేది భలే కనిపించింది. మార్నింగ్ ఎంత మార్నింగ్ స ఉదయించేటప్పుడు ఎంత రెడ్గా ఉంటాడో అస్తమించేటప్పుడు కూడా రెడ్గా మారిపోతాడు కదా. అసలు చాలా బాగా అనిపించింది. ఆ video కూడా చూసేయండి. ఇదిగోండి కొండల మధ్యలోకి వెళ్ళిపోతున్నాడు చూడండి కిందకి. వచ్చేటప్పుడు ఎలా కనిపిస్తాడో వెళ్ళేటప్పుడు కూడా అలానే ఉన్నాడు అనమాట సూర్యుడు అంకులు. చాలా బాగుంది కదా. ఇక్కడ మేము ఫిష్ కూడా ఫ్రై చేయించుకున్నాము.
అవి అవి కూడా తీసుకున్నామన్నమాట. ఫ్రెష్గా ఉంటే తినాలనిపిస్తుంది కదా ఎవరికైనా సరే. మేము కూడా ట్రై చేసాము, టేస్ట్ బాగానే ఉంది. వాళ్ళు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా వేయకుండా ఫ్రై చేశారు. ఇదిగోండి ఆ గుడి పక్కన తర్వాత ఇది కూడా లేక్ లాగా ఉంది. ఇక్కడ కూడా వాటర్ బోట్ అదే పడవలు ఉంటాయి కదా రౌండ్వి, అవి కూడా తిరుగుతాయంట. చేపలు చూడండి కనిపిస్తున్నాయి కదా వాటర్లో మెట్ల దగ్గర. మేము కిందకి వెళ్ళడానికి ఇంకా భయం వేస్తుంది. మా పిల్లలు దిగారు రెండో మెట్టు దాకా. అక్కడ మన కాళ్ళ దగ్గరే చిన్న చిన్న చేపలు తిరుగుతున్నాయి, భలే ఉన్నాయి బుజ్జి బుజ్జివి. మీకు కనిపిస్తున్నాయా? ఇదిగోండి వాటర్లో అక్కడే ఉన్నాయి. మనం చేయి పెడితే చాలు అవి పారిపోతున్నాయి అన్నమాట. ఇంకా అక్కడివి పట్టుకోరా అంటే అవి దొరకవు త్వరగా, అందుకే పట్టట్లేదు అని చెప్పారు. మా పిల్లలైతే సరదాగా భలే ఆడుకున్నారు ఈ ప్లేస్లో మాత్రము. ఇదిగోండి రౌండ్ పడవలు, చాలామంది అయితే ఇంకా ఈత కొడుతూ ఉన్నారు వాటర్లో. ఇంకా మాకైతే కుదరలేదు. ఆ పడవ ఎక్కాలనుకున్నా సరే ఇంకా అది ఒకవేళ తిరగబడిపోతుంది అని భయం వేసి మేమైతే ఎక్కలేదు. వాళ్ళేమో టెన్ మెంబర్స్ దాకా ఎక్కొచ్చు అని చెప్పారు. కానీ ఇదిగోండి గుడి దగ్గర చర్చి దగ్గర అన్నమాట. ఇది బయట చర్చ్, లోపల వీడియో తీయొద్దని చెప్పారు. అది నేను బయట వరకు కవర్ చేసుకున్నాను. ఇక్కడ మేము లోపల దాకా వెళ్ళి ప్రే చేయించుకొని ప్రేయర్ ఆయిల్ తీసుకొని ఇంకా ప్రే చేయించుకొని వచ్చేసాము. మిగిలిన వాళ్ళు కొంతమంది విగ్రహారాధనలాగా చేస్తారు, మేమైతే అలా చేయము. కొబ్బరికాయ కొట్టి అలా చేస్తున్నారు, అలా చేయకూడదని చెప్పి మేము మొత్తం వీడియో తీసుకొని వచ్చేసాను అనమాట. ఈసారి కుదిరితే నీట్గా అన్నీ కవర్ చేసుకునేలాగా వీడియో తీసుకోవాలి. క్రిస్మస్ మొన్నే అయిపోయింది కదా. ఇదిగోండి క్రిస్మస్ ట్రీ ఇంకా అలానే ఉంచారు. అక్కడ ఇది కూడా అరేంజ్ చేశారు, పశువుల పాక, పశువుల తొట్టి, ఏసై పుట్టిన ప్లేస్ లాగా. ఇదిగోండి దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఇలా పెట్టారు. లోపల ఇంకా పెద్ద చర్చిలో లోపలికైతే వీడియో అలౌ చేయట్లేదు. ఇదిగోండి కనిపిస్తుంది కదా. ఇంకా ఇది పెద్ద చర్చ్ అన్నమాట. ఆయన వీడియో తీయకూడదని చెప్పారు, ఇంకా నేను అక్కడ తీయలేదు. లోపలికి వెళ్ళి ప్రేయర్ చేసుకొని ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట. మా పిల్లలు మేము అందరం కలిసి వెళ్ళాము. బయట వరకు మాత్రమే వీడియో తీసుకున్నాను అనమాట. ఇక్కడ కూడా చాలామంది వచ్చి వండుకొని తిని ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడే. ఇదిగోండి బుద్ధ భవన్ అని చెప్పాను కదా, ఇదన్నమాట బుద్ధ భవన్. ఇక్కడ అన్ని బుద్ధుడికి సంబంధించినవే ఉంటాయి. లోపల చూడండి నేల మీద కూడా కొన్ని సింబల్స్ అలా ఉన్నాయి. ఇవేంటో నాకు తెలియదు. ఇవి.
మీకు తెలుసుంటే కామెంట్స్లో పెట్టండి. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. ఇదిగోండి ఎంట్రన్స్, అటు ఇటు సింహాలు, మధ్యలో ఒక స్తూపం. ఇదిగోండి కనిపిస్తున్నాయి కదా. అక్కడ వెనక సింహం చూడండి మనల్ని ఎలా చూస్తుందో. అదిగోండి వెనక వైపు కనిపి ఇదిగోండి ఈ శిల్పాలు ఇవన్నీ ఉన్నాయి. మనకి ఇంతకుముందు చాలా గుళ్ళు మీద చూస్తూ ఉంటాను నేను ఇలాంటివి, నార్మల్గా చూడలేదు. ఇవ వీటన్నిటికీ ఏదో ఉంటుంది మీనింగ్, మన నాకైతే తెలీదు. మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్స్లో పెట్టండి. ఇది ఒక స్తూపం, అశోక్ చక్ర తెలిసిందే కదా అందరికీ. అదిగోండి అక్కడ వెనక ఒక వైట్ కలర్లో కనిపిస్తుంది కదా, ఆ బిల్డింగ్లో మ్యూజియం ఉందంట. ఆ మ్యూజియంకి ఆ టైంలో ఎంట్రన్స్ లేదు అని చెప్పారు. ఇంకా మేము ఇంకా అదైతే లోపలికి వెళ్ళలేకపోయాము. అది కూడా వెళ్ళుంటే బాగుండేది అనిపించింది, వాళ్ళు అలౌ చేయలేదు. మార్నింగ్ టైమింగ్స్లో ఉంటుందంట అలౌ ఎక్కువగా, అందుకు morning nine to one thirty అలా ఉంటుందంట. మేమైతే లోపలికి వెళ్ళలేకపోయాము. మీరు ఒకవేళ మీరు వెళ్తే చూసుకొని కవర్ చేసుకోండి. ఇంకా చూసిన ప్రతిదీ వీడియో తీసుకోవాలని ఆరాటపడుతూ ఉంటాను కదా. మా వారు లోపలికి వెళ్ళి అడిగారు, కానీ ఎలో లేదని చెప్పారు. ముందు వెళ్ళిన వాళ్ళైతే రిటర్న్ కూడా అవుతున్నారు కనిపిస్తుంది. అక్కడ జనాలు ఎక్కువగా లేరు. చూడండి ఇంకా లాస్ట్లోకి వచ్చేసింది నా video అయితే. రిటర్న్ ఎంట్రీ అన్నీ చూసారు కదా. మా సాగర్ ట్రిప్ అయితే ఈసారి ఇలా జరిగింది. మీకు ఈ వీడియో నచ్చితే, ఒకవేళ యూస్ఫుల్గా అనిపిస్తే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి సాగర్ ఇలా ఉంటుంది దగ్గర నుంచి. ఇప్పుడైతే వాటర్ ఎక్కువగా లేవు కదా, అందుకే ఇలా ఉంది. గేట్లు తీస్తారు కదా, గేట్లు ఎత్తినప్పుడు మాత్రం వాటరు ఇక్కడ డైరెక్ట్గా ఫ్లో అవుతుంది. శ్రీశైలంలో అయితే ఇలా వేవ్ లాగా పడుతుంది కదా, ఇక్కడైతే స్ట్రైట్గా పడిపోతుంది, అందరికీ తెలుసు కదా. ఇదిగోండి ఇలా ఉంటుంది. వాటర్ ఫ్లో అయ్యేటప్పుడు రా జనాలు ఎక్కువగా ఉంటారు, అప్పుడు మనం వచ్చినా చూ వీడియో తీసుకోగలుగుతామో లేదో, మనకి తే వీలుంటుందో లేదో ట్రై చెయ్యాలి అయినా సరే. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము. మళ్ళీ ఇంకొక ప్లేస్లో ఆగాము. ఇది కూడా సాగర్ దగ్గరే. మనం ఫో అదిగోండి ఫిష్లు చేపలు వేపుతున్నారు.
అప్పటికప్పుడు ఫ్రెష్గా కట్ చేసి మన కోసం ఫ్రై చేసి వేపుతారనమాట. ఇంకా అదిగో చూపి ఆ రౌండ్గా ఉన్నాయి కదా, అవి పడవల్లా అన్నమాట. అదిగోండి, అది మేము వచ్చిన ఫ్లైఓవరు. ఇందాక మేము వచ్చాం కదా, గ్రీన్ కలర్లో ఒక బోర్డు ఉంది, అక్కడి నుంచే మేము వచ్చింది ఆ ఫ్లైఓవర్ మీద నుంచే. ఇంక ఇక్కడ దిగి ఫోటోలు కూడా దిగామన్నమాట నాలుగైదు. నచ్చితే లైక్ చేయండి.